అందరికీ నమస్కారం అండి. ఇవాళే మొదటిసారి నేను ఒక పార్లమెంట్ మెంబర్గా మా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారితో, వేపాటి చిరంజీవి గారితో, గండి బాబ్జీ గారితో స్టీల్ ప్లాంట్ రివ్యూ చేయడం జరిగింది. సీఎండి, ఇతర డైరెక్టర్లు, హెచ్ఓడీస్ అందరు కూడా గత రెండు గంటలుగా ఈ ప్రెజెంటేషన్ ఇచ్చారు. అండ్ ఇవాళ పొద్దునే, నిన్న రాత్రి కూడా ఇంగ్లీష్ న్యూస్ పేపర్స్, రెండు న్యూస్ పేపర్స్లో కొంత న్యూస్ కూడా వచ్చింది. ఏంటంటే మేమేదో యూటర్న్ చేసామనో, లేకపోతే మేము ప్రైవేటైజేషన్కి సపోర్ట్ చేస్తామనో. ఇక్కడున్న కార్మిక నాయకులు కూడా ఉన్నారు, చాలా మంది వర్కర్స్ కూడా అది వాట్సాప్లో సర్క్యులేట్ చేస్తున్నారు. సో అందరికీ చెప్పేది ఏంటంటే, గత ఐదేళ్లుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏమీ చేయలేదు. ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు సాక్షిలో పనిచేసిన వాళ్ళు ఇప్పుడు డెక్కన్ క్రానికల్లో ఎడిటర్గా పనిచేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఎవరి ద్వారానో ఆర్టికల్ రాయిపించి, నాకు అర్థం అవుతుంది ఏంటంటే, అది కూడా ప్రత్యేకంగా స్టీల్ మినిస్టర్ వచ్చి ఒక రోజు ముందు అది రిలీజ్ చేసి అందరికీ భయభ్రాంతులు పెడుతున్నారంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? మీకు ఏదన్నా ఆధారం పబ్లిక్గా బాబు గారు, లేకపోతే ఇక్కడ ఎంపీలుగా నేను, లేకపోతే అనకాపల్లి ఎంపీ రమేష్ గారు, లేకపోతే ఇక్కడ ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాస్ గారు, పంచకర్ల రమేష్ గారు ఏదైనా వచ్చి ఎప్పుడన్నా ఎక్కడ అన్నారా? ఏ ఆధారం లేకుండా ఇంగ్లీష్ మీడియా అట్లా రావడం అనేది చాలా ఇర్రెస్పాన్సిబుల్ గా భావిస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా మంది జీవితాలకి ముడిపడిన సమస్య. అంత ఈజీగా లైట్ గా వాళ్ళు రాయడం అనేది కరెక్ట్ కాదు. సో దాని మీద చర్యలు కూడా మేము తీసుకుంటాం. ఎందుకంటే మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయడం అది కూడా అందరికీ, మనందరికీ కోరేది ఏంటి? స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలి, ఇక్కడున్న కార్మికులకి, నిర్వాసితులకి అందరికీ జస్టిస్ జరగాలని మేము అనుకుంటుంటే దీన్ని ఎట్లా డీవియేట్ చేయాలి, ఎట్లా పొలిటికల్ గా పాయింట్స్ కొట్టాలి? వాళ్ళు పవర్ లో ఉన్నప్పుడు ఐదేళ్ళు చేయలేకపోయారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడన్నా మా పని మమ్మల్ని చేయనివ్వచ్చు కదా. ఇవాళ బాగా రివ్యూ చేసామండి. వాళ్ళని కోరింది కూడా ఏంటంటే, లాభాల లోపలికి స్టీల్ ప్లాంట్ ని ఎట్లా తీసుకుని రావాలి, ఆ విధంగా మనం ఎట్లాంటి సహాయం రేపు కేంద్ర మంత్రిని మనం అడగాలి. ఆ ఏదైతే సపోర్ట్ వాళ్ళు చేయగలిగితే మనకి వేరే వేరే సోర్సెస్, ఇందాక పల్లా గారు కూడా చెప్పారు, ఆ సోర్సెస్ నుంచి ఫండ్స్ అన్ని మనం తీసుకొచ్చి ప్రొడక్షన్ కెపాసిటీ పెంచుకోగలగాలి. ఇప్పుడు ఇంచుమించు హాఫ్ ప్రొడక్షన్ కెపాసిటీలోనే ఉన్నాము. ఫుల్ కెపాసిటీకి వెళ్తేనే మనకి మంచి లాభాలు వస్తాయి, మనం ఈ అప్పు కూడా తీర్చుకోగలుగుతాము. అండ్ ఆ ప్రైవేటైజేషన్ డిస్కషనే ఆగిపోతుంది. అప్పుడు ఇక్కడ అన్ని సమస్యలు, జీతాల సమస్యలు అవనివ్వండి, లేకపోతే నిర్వాసితుల సమస్యలు అన్ని మనం పరిష్కరించగలుగుతాం. కానీ దీనికి చాలా కమిట్మెంట్ కేంద్ర ప్రభుత్వం నుంచి కావాలి కాబట్టి రేపు మీటింగ్లో చాలా స్పష్టంగా కేంద్ర మంత్రికి కూడా ప్రజెంట్ చేయాలని వాళ్ళ టీంతో కూడా మాట్లాడడం జరిగింది. మనం రేపు ఈ సహాయం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఎట్లాంటి లాభాలు రాబోతున్నాయి, అప్పు ఎట్లా తిరగ ఇవ్వబోతున్నాం అనే నమ్మకం మనం సృష్టించగలిగితే ఇంకా మనకి తొందరగా సహాయం వస్తుందని నేనైతే నమ్ముతున్నాను. టీం కూడా మీ అందరికీ చెప్తున్నాను, చాలా మంది అపోహలు కూడా సృష్టిస్తున్నారు, ఇక్కడ పనిచేయరని, లేకపోతే ఇక్కడ టెక్నికల్ నాలెడ్జ్ లేదని. అది మాత్రం మీటింగ్లో నాకు అర్థమైంది ఏంటంటే, అక్కడ ఉన్న కొందరు హెచ్ఓడిస్ కూడా చాలా కమిటెడ్గా ఉన్నారు. అండ్ ఈ ప్లాంట్లో వర్కర్స్ కూడా చాలా బాగా పనిచేస్తున్నారని ఒక బయట నుంచి వచ్చిన ఆఫీసర్ కూడా చెప్పారంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మనం దీన్ని